హలో అండి. నేను మీ ఉమాదేవి, సైకలాజికల్ కౌన్సిలర్ని. సాధారణంగా మనం చూస్తూ ఉంటాము, ఈ రోజుల్లో చాలామంది ఈ జనరేషన్ వాళ్ళే అవ్వనివ్వండి, 35, 40 సంవత్సరాలు వచ్చిన వాళ్ళే అవ్వనివ్వండి, ఏదైనా కెరియర్ మొదలు పెట్టాలన్నా, ఏదైనా పని మొదలు పెట్టడానికి మన వల్ల కాదు అనేసి అనుకుంటారు. ఈ వయసులో చేస్తే సక్సెస్ని సాధించలేము అంటారు. లేదంటే బ్యాక్ సపోర్టు ఉండాలి ఎవరైనా అంటారు, పలుకుబడి ఉండాలి, డబ్బు ఉండాలి, అవకాశాలు రావాలి, ఇలా రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు వాళ్ళు సక్సెస్ సాధించకపోవడానికి. నేను ఇవాళ మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి తనకి ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ ఎదుర్కొని ఇవాళ ప్రపంచ స్థాయిలో అతను స్థాపించిన కంపెనీ గురించి తెలియని వాళ్ళు లేరు. ఆ కంపెనీ వచ్చేసి కేఎఫ్సి. మీరందరూ వినే ఉంటారు. కేఎఫ్సి ఫౌండర్ వచ్చేసి హెరాల్డ్ శాండర్స్. ఇతని బాల్యం గురించి మనం తెలుసుకున్నట్టయితే అతను 5-6 ఏళ్ల వయసులో వాళ్ళ తండ్రి గారు చనిపోయారు. దానివల్ల అతని ఇంటికి పెద్ద అవ్వడం వల్ల కుటుంబ బాధ్యతలన్నీ కూడా తన తలపైన పడ్డాయి. ఏ పని దొరికితే ఆ పని చేస్తూ తను డబ్బులను సంపాదిస్తూ కుటుంబ బాధ్యతలను నెరవేర్చిన పరిస్థితి వచ్చింది. బాల్యం ఇలా ఉండగా తన పెళ్ళి అయిన తర్వాత కూడా తన ఫస్ట్ మ్యారేజ్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా అవ్వలేదు. అంటే తన రిలేషన్షిప్లో కూడా ఫెయిల్యూరే చవి చూడాల్సి వచ్చింది. అది కాకుండా కెరియర్ వైజ్గా కూడా తను చిన్న పెద్ద ఏ పని దొరికితే ఆ పని చేస్తూ చాలా రకాల పనులు చేశాడు. కానీ అక్కడ కూడా తను పెద్దగా సక్సెస్ని చూడలేకపోయాడు. అలా అని తాను మానుకోకుండా ఒక హోటల్ని చిన్నగా స్టార్ట్ చేశాడు. కానీ అక్కడ కూడా తాను సస్టైన్ అవ్వలేకపోయాడు. తనకు వచ్చిన సమస్యల వల్ల అక్కడి నుంచి కూడా విత్డ్రా అవ్వాల్సి వచ్చింది. తను ఒక కొత్త రెసిపీని స్టార్ట్ చేశాడు. బట్ ఆ రెసిపీని చాలా హోటల్స్లలో అడిగాడు. వాళ్ళందరూ దాదాపుగా 1000 మంది వరకు దాన్ని రిజెక్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. అయినా తను మాత్రము ఏ మాత్రము నిరుత్సాహపడకుండా కేఎఫ్సిని స్టార్ట్ చేశాడు. తన 60 ఏళ్ల వయసులో కేఎఫ్సిని స్టార్ట్ చేశాడు. ఈరోజు మనకు తెలిసిందే, కేఎఫ్సి గురించి తెలియని దేశం అంటూ ఉండదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వాటిలలో కేఎఫ్సి ఒకటే అని చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, సైకలాజికల్గా మనం చూసినట్టయితే తను చిన్నప్పుడు వాళ్ళ తండ్రి చనిపోవడం వల్ల తను ఎంతో డిప్రెషన్కి గురయ్యాడు. అంతేకాకుండా తన మ్యారిటల్ రిలేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ తను స్ట్రెస్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కెరియర్ లైఫ్లో కూడా తను ఎక్కడ ఒక కెరియర్లో సస్టైన్ అవ్వకపోవడం వల్ల, రిజెక్ట్స్ ఉండడం వల్ల అక్కడ కూడా తను ఫెయిల్యూర్ని చవి చూడాల్సి వచ్చింది. ఈవెన్ తను సొంతంగా స్టార్టప్ చేద్దాము అనుకున్న చోట కూడా తనకెన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ తను ఎక్కడా ఆగలేదు. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళాడు. రెసిలియన్స్, తను ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ నేను చేయగలుగుతాను, చెయ్యాలి అనే దృక్పథంతో ముందుకు వెళ్ళాడు. అంతేకాకుండా తాను తనకు నచ్చిన అంటే తనకు కావాల్సిన వాళ్ళు చనిపోయినప్పుడు ఏ డిప్రెషన్ అయితే ఉంటుందో దాంట్లో నుండి బయటపడి, తనకు కావాల్సిన వాళ్ళు దూరం అయినప్పుడు ఆ డిప్రెషన్లో నుండి బయటపడి తన పనులు చేసుకుంటూనే ఉన్నాడు. అయితే మనము ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా మనలో గనక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండి స్ట్రగుల్ చేయగలము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండి ముందుకు వెళ్ళగలుగుతాము. ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నేను సక్సెస్ని సాధించాలి అని ఒక దృఢ సంకల్పం ఉంటే కనుక ఖచ్చితంగా మనము కొన్ని రోజులకు, కొన్ని నెలలకు, కొన్ని సంవత్సరాలకైనా కూడా మనం సక్సెస్ని సాధించవచ్చు. అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకుంటే ఇవి మనల్ని ఎంతగానో ప్రేరేపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏవైనా కెరియర్, మ్యారిటల్ రిలేషన్కి సంబంధించిన సమస్యలు ఉంటే, డిప్రెషన్, స్ట్రెస్కి సంబంధించిన సమస్యలు ఉంటే తప్పకుండా సెరెన్ మైండ్స్ని కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ 6305107464. Thank you very much అండి.